హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. ఈరోజు మన కిచెన్లో పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరికీ నచ్చే, అందరూ ఇష్టంగా తినే ఎమ్మీ రెసిపీ చికెన్ పాకెట్స్ని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలుగా మనము ఇలాంటివి తినాలనుకుంటే మంచి హోటల్కైనా వెళ్ళాలి, లేదా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవాలి. కానీ ఆ అవసరం లేకుండా తక్కువ ఖర్చుతో హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు. ఇంకా మనం వీటిని ఇంట్లోనే చేసాం కాబట్టి హెల్త్ కూడా మంచిదనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వీటిని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకోండి. ఈ చికెన్ని ఇలా కొంచెం పెద్ద సైజు పీసెస్లా కట్ చేసుకోవాలండి, మరి చిన్నవిగా కట్ చేస్తే బాగుండదు. సో ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, చికెన్ ఉడకడం స్టార్ట్ అయ్యింది. అలాగే మనకు చికెన్ కలర్ కూడా మారిపోయిందనమాట. సో ఇలా ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనము పిండిని కలుపుకుందాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని పోసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళని పోసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము చికెన్ని చెక్ చేసుకుందాము. ఈలోపు మనకు చికెన్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. అయితే ఇందులో వాటర్ ఇంకా ఉంది. సో అయినా సరే చికెన్ అయితే ఉడికిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చికెన్ని ఇందులో నుంచి, అంటే ఈ వాటర్లో నుంచి పక్కకు తీసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే తీసేసుకోండి. చల్లారిన తర్వాత అయితే ఈ వాటర్ అనేది చికెన్ ముక్కలు కొంచెం పీల్చుకుంటాయన్నమాట. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే చికెన్ ముక్కల్ని ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. చికెన్ చల్లారేలోపు మనము మిగతా ప్రాసెస్ని అయితే చూద్దామండి. మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని మరోసారి పిండిని ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈక్వల్ సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి నేనైతే 5 బాల్స్ని ప్రిపేర్ చేశాను. మీరు కావాలనుకుంటే 6 వరకైనా సరే చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకొని ఫస్ట్ కొద్దిగా పొడి పిండిలో అప్లై చేసుకొని ఇప్పుడు మనం దీన్ని పల్చటి రోల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఎంత పల్చగా అయితే చేసుకోగలరో అంత పల్చగా ఒత్తుకోండి. అప్పుడే మనం చేసే ఈ రెసిపీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ చూడండి ఎంత పల్చగా చేశానో.
ఇలా పల్చగా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుందండి. సో ఇలాగే అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడయ్యాక ఒక్కొక్క చపాతీని ఇందులోకి ప్యాన్ పైకి వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇక్కడ చూడండి ఈ విధంగా అనమాట. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసేసి ఇంకొక సైడ్ కూడా జస్ట్ కొద్దిగా కాల్చుకోవాలండి. మరి ఎక్కువసేపు అయితే కాల్చొద్దు, జస్ట్ ఒక 4 to 5 seconds వరకు కాల్చుకుంటే సరిపోతుందనమాట. చూడండి, ఇలా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్నింటిని కూడా కాల్చుకొని తీసుకోవాలండి. చూడండి, నేనైతే మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటి ఎడ్జెస్లని కట్ చేసుకోవాలి. కొంచెం షార్ప్గా ఉండే చాకుని తీసుకొని ఇలా ఇక్కడ నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పార్ట్ని తీసేయండి. అలాగే వీటిని వేస్ట్ చేయకుండా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఫ్రై చేసి పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టొచ్చండి. ఇప్పుడైతే నేను వీటిని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ షీట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఇలా మధ్యలోకి సమానంగా 2 పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు పాకెట్స్ కోసం షీట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఆరిపోకుండా పైన ఒక తడి క్లాత్ని ఇలా పైన కప్పి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము చికెన్ని తీసుకుందాము. చికెన్ కూడా కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా చేతితోనే మ్యాష్ చేసుకోవాలి. ఇలా మనము ఈ లేయర్స్ అన్నీ విడివిడిగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఎలా అయితే చేశానో ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇందులోని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా. చాట్ మసాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఈ స్పైసెస్ని వేసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు మీడియం ఫ్లేమ్ మీద వీటిని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ వేసిన తర్వాత 1 టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని ఈ స్పైసెస్ అన్నీ బాగా తగిలేలా ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చికెన్ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ చికెన్ని పక్కకు తీసేసుకుందాము. అలాగే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మయోనీస్ని వేసుకోండి. నేను ఇక్కడ వెజ్ మయోనీస్ని తీసుకున్నానండి. ఈ మయోనీస్ అనేది హాఫ్ కప్పు వరకు వేసుకోండి. ఇలా మయోనీస్ వేసిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఫ్రెండ్స్, మనము చికెన్ ఫ్రై చేసేటప్పుడు వేయాల్సిన సాల్ట్ నేనైతే మర్చిపోయాను. మీరు చికెన్ ఫ్రై చేసేటప్పుడే ఈ సాల్ట్ని వేసుకోండి. నేను వెయ్యలేదు కాబట్టి ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మయోనీస్ చికెన్లో బాగా కలిసేలా చక్కగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టెక్స్చర్ అనేది చెక్ చేసుకోండి. మనకు ఇలా క్రీమీ టెక్స్చర్లో ఉండాలండి ఈ చికెన్ అనేది. ఒకవేళ కొంచెం పొడి పొడిగా అనిపించినట్లయితే ఇంకొద్దిగా మయోనీస్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని తీసుకోండి, సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చికెన్ స్టఫింగ్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో కొద్దిగా మైదా పిండిని తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని ఇలా బాగా కలుపుకొని పల్చటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ షీట్స్ని ఫస్ట్ ఒకటి తీసుకొని ఇలా నిలువుగా పెట్టుకొని ఇంకొకటి మధ్యలోకి ఇలా ఈ వీడియోలో ఎలా అయితే పెట్టానో ఆ విధంగా పెట్టుకోండి. తర్వాత ఈ చికెన్ స్టఫింగ్ని మధ్యలో ఇలా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు పెట్టుకొని సెట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మైదా పిండి పేస్ట్ని ఇలా అప్లై చేసుకోవాలి. నాలుగు వైపులా కూడా అప్లై చేసుకోండి. ఇంకా మనకు ఈ ఫోల్డింగ్ ఎలా ఉండాలంటే ఫస్ట్ కింద లేయర్ ఫోల్డ్ చేయాలండి. ఇలా కింద లేయర్తో ఫోల్డ్ చేసి మనము కవర్ చేసేయాలన్నమాట, అంటే క్లోజ్ చేసేయాలన్నమాట. ఇలా క్లోజ్ చేసి లైట్గా ప్రెస్ చేసుకొని తర్వాత మధ్యలో ఉన్న ఈ లేయర్తో కూడా ఇలా క్లోజ్ చేసేయాలి. ఇలా క్లోజ్ చేసి లైట్గా ప్రెస్ చేయండి, మొత్తం అంతా అతుక్కుపోతుంది. చూడండి, మనకు పాకెట్ అయితే రెడీ అయిపోయింది, అన్ని వైపుల నుంచి కవర్ అయిపోయింది. మనకి స్టఫింగ్ కూడా బయటికి రాదండి. ఇలాగే అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పాకెట్స్ని ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. నేనైతే ఒకేసారి నాలుగింటిని వేసేస్తున్నానండి. ఇలా పాకెట్స్ని వేసుకున్న తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒకవైపు కాల్చుకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మంచి కలర్లోకి ఫ్రై అయ్యాక వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా ఇంకొక వైపుకి టర్న్ చేసి ఈ సైడ్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, తొందరగా మాడిపోతాయండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఈ లేయర్స్ అనేవి క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంకొక వైపు కూడా మంచి కలర్ వచ్చేసింది చూడండి. ఇలాగే అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపుల నుంచి, అంటే అన్ని వైపుల నుంచి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. చూడండి, మనం వేసిన ఆయిల్ కూడా ఇందులోనే ఉంది. చాలా తక్కువ టైంలోనే చాలా తక్కువ ఆయిల్తోనే వీటిని ఫ్రై చేసేసుకోవచ్చు.
ఇలా అన్ని వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పాకెట్స్ని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ అయితే. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. చూసారు కదండి. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.